ఏపీలో కొత్త ప్రభుత్వం Amaravatiపై వేగంగా అడుగులు వేస్తుంది. ముఖ్యమంత్రిగా Chandrababu Naidu బాధ్యతలు చేపట్టిన తర్వాత Amaravati సందర్శించారు. Amaravatiకి కొత్త రూపు తెచ్చేందుకు CRDA కసరత్తు కూడా ప్రారంభించింది. ఇక ఢిల్లీ కేంద్రంగా యంత్రాంగం మొదలుపెట్టింది. దీంతో Amaravatiలో త్వరలోనే కేంద్రం కార్యాచరణ ప్రారంభించనుంది. ఏపీ ప్రభుత్వం Amaravati నిర్మాణం కోసం కేంద్రం ప్రాధాన్యత ఇస్తుంది. అందులో భాగంగానే Amaravatiలో కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేసేలా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. గతంలో తెలుగుదేశం హయాంలో పది నుంచి పదిహేను కేంద్ర సంస్థలకు, జాతీయ బ్యాంకులకు రాజధాని ప్రాంతంలో భూములు కేటాయించారు. తమకు కేటాయించిన స్థలం చూపించాలని సంస్థలు కోరినట్లుగా సమాచారం. ఇక కేంద్ర ప్రభుత్వం సంస్థలతో CRDA అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. గతంలో కేటాయించిన భూముల విషయంలో వారి ప్రణాళికలు చెప్పాలని CRDA అధికారుల నుంచి ఆయా సంస్థలకు ఫోన్లు చేసినట్లుగా సమాచారం. ఇక రాజధాని ప్రాంతంలో కేటాయించిన స్థలం చూపిస్తే తదుపరి నిర్ణయం తీసుకుంటామని కొన్ని సంస్థలు ప్రతినిధులు చెప్పారని తెలిసింది. తాజా పరిణామాల నేపథ్యంలో NABARD, S B I, Union Bank, Canara Bank, L I C, Indian Oil, H C L, GAIL వంటి సంస్థలు Amaravatiలో ఆఫీసులు ఏర్పాటు చేసేందుకు ఆసక్తితో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు జరిగే మంత్రివర్గ సమావేశంలో Amaravatiకి సంబంధించిన అడుగులు వేయాలంటే ముందుగా న్యాయపరంగా ఉన్న చిక్కులను తొలగించే అంశంపై చర్చించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నిధుల సమీకరణ అదే సమయంలో కేంద్రం నుంచి రాజధాని కోసం ఆర్థికంగా ఏపీ ప్రభుత్వం మద్దతు కోరుతుంది. కేంద్రంతో పాటు ఇతరత్ర ఆర్థిక సంస్థల నుంచి నిధుల సమీకరణతో పాటు Amaravatiని ముందుకు తీసుకువెళ్లే విధంగా కసరత్తు జరుగుతుంది. మూడు ఫేజుల్లో Amaravati నిర్మాణం పూర్తి చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం లక్ష కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. తొలి ఫేజ్ నిర్మాణంలో భాగంగా మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఇందుకోసం దాదాపు నలభై వేల కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెబుతున్నారు. దీంతో నిధుల సమీకరణ, నిర్మాణాలపైన ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్లాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది.